నా ప్రభా, ఇదిగో నీ సంఘ పక్షమున ప్రభా, బేతనియ ప్రభా, మరి సంఘమును ప్రభా, మరి 9 సంవత్సరాలుగా మీరు దేవా నడిపిస్తూ నాయన ప్రభా, నీ పరిశుద్ధమైన ఆలయానికి దేవా కొద్ది మంది అయినప్పటికీ దేవా నీ సన్నిధిలో కూడుకొని నిన్ను గనపరచడానికి, నిన్ను స్తుతించడానికి ప్రభా మా పక్షమున మీరు చేసిన మేలు ఉపకారములకై నీకు స్తోత్రములు ప్రభా. నీ దాసుని నిలబెడుతూ ప్రభా, ప్రతి వారమున ప్రభా మరి నీ జీవాహారమును మాకు ఇస్తూ, నీ యొక్క రక్తమును నీ శరీరమును జీవాహారమును మాకు ఇస్తూ మమ్మల్ని పోషిస్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీ స్తోత్రములు ప్రభా. అన్ని విషయాలు అన్ని వేళలందు మమ్ము విడువని ఎడబాయని దేవుడుగా ఉంటూ ప్రభా, మంచి కాపరిగా ఉంటూ ప్రభా, మా చుట్టూ ప్రభా మీరు కంచె వేసి మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు ప్రభా. నిజంగా నా తండ్రి దేవా, మరి నాయన గడిచిన సంవత్సరం అంతా కాచి కాపాడి తిరిగి నూతన సంవత్సరం మొదటి నెలలో ప్రభా మేమంతా ఇటు సంతోషంగా పాలు పొందుటకు ప్రభా నువ్వు చేసిన మేలుకై నీ స్తోత్రములు ప్రభా. నీ దాసులైన వారిని మీరు తీసుకొచ్చి ప్రభా, శరీరానుసారంగా కాదు కానీ ప్రభా ఆత్మీయ బంధుత్వంలో ప్రభా రాజులైన యాజక సమూహంలో ప్రభా మేము చేర్చినందుకు ఏమిచ్చినా నేను రుణస్థురాలను ఒప్పుకుంటూ ప్రభా, నా పక్షంగా ఇచ్చిన కుటుంబ పక్షంగా ఇచ్చిన సంఘ పక్షంగా కూడా ఇంతవరకు చేసిన మేలు ఉపకారముకై ప్రభా మరి ఏమిచ్చి గణపరచగలను తండ్రి? ఏమీ లేనటువంటి దాన్ని నా కొద్ది స్తుతి ఆరాధన నా ప్రభును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన ప్రశస్తమైన నామమునే స్తుతించి ఆరాధించి సమర్పించుకుంటున్నాను మా తండ్రి.
ఆమేన్.
ప్రేమ నమ్మకము కలిగిన ప్రియ పరలోకపు రాజా, నీ ప్రియ కుమారుడు మా సొంత రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని బట్టి హృదయమారా మేము నిన్ను ఆరాధించి పూజించి కీర్తించి కొనియాడుచు ఉన్నాము తండ్రి. మల్లవూరు బేతనియా ప్రార్థనా మందిరాన్ని బట్టి వందనములు. ఇక్కడ ఆరంభించినటువంటి పరిచర్యనైనా 9 సంవత్సరాలు ఇంతవరకు కాచి కాపాడి బిడలకు ఇమ్మానుయేలుగా, ఎబెనెజరుగా, యెహోవా ఈరేగా, యెహోవా రాఫాగా నువ్వు ఉంటునైనా ఈ బిడలను నడిపించుతున్నందుకు నీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. తిరిగినైన సంవత్సరములు జరుగుచూ ఉండగా కార్యమును నూతనపరచుము, వర్ధిల్ల చేయమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తా వచ్చు. అవును ప్రభు, సంఘము అనగా అనేక లోకములో నుండి వేరుపరచబడిన వారని నిన్ను మాట్లాడుతూ వచ్చావు. స్తోత్రం.
అంతేకాకుండా ప్రభా, మనిషిని జ్ఞాపకం చేసుకున్నటకు వాడే పాటివాడు. అవును నాయన దేవా, అపవిత్రులము, అయోగ్యులము, మమ్ములను నువ్వు జ్ఞాపకం చేసుకుని మా కొరకు కల్వరి శిలువలను చిందించినటువంటి ఆ రక్తము ద్వారా మా ప్రతి పాపములు కడిగి దేవా మాకు రక్షణ వస్త్రాన్ని, నీతి వస్త్రాన్ని మాకు అనుగ్రహించినటువంటి దేవుడు గనుక ఇంతవరకునైనా పోషించుతూ వచ్చినటువంటి దేవుడవు, ఇంతవరకునైనా యోబుకు కలిగిన దాని చుట్టూ కంచె వేసినట్టు నాయన బేతనియ చుట్టూ కూడా నువ్వు కంచె వేసినందుకు నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. తిరిగినైనా సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రభా నీ కనుదృష్టినైనా ఈ సంఘంపై ఉంచుము, బిడ్డలపై ఉంచుమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంటున్నాం నాయన. ప్రభా, లోకం అనేటువంటి మాయలలోనైనా బిడ్డలు చిక్కుకొనకూడనట్లు నాయన దేవా నిన్ను పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో తండ్రి నిన్ను వెంబడించినట్లు, నిన్ను సేవించినట్లు, నిన్ను ఆరాధించినట్లు సహాయం చేయి. బేతనీ సంఘమును తాళ్ళను పొడుగు చేయము, మేకులను దిగ్గొచ్చుము, పరిచర్యను ఆశీర్వదించుతురండి. తిరిగినైనా నీ దాసుడు ప్రభా మరి డానియేలు కొరకు ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. అలాగనే తండ్రి సిస్టర్ దెబోరా కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాము. వారు ఎంతోనైనా పరిచర్య చేస్తూ ఉన్నారు, ప్రయాసపడుతున్నారు తండ్రి. వారికి ప్రయాసములకు తగినటువంటి విధానములో ఈ పరిచర్య ఇంకా ఇంకా ఇంకానైనా అభివృద్ధిలోనికి తీసుకుని రమ్ము, నూతన ఆత్మలను సంఘములో చేర్చుమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం నాయన. సంఘాన్ని నానాటికి వృద్ధి చేయమని నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. ఇక్కడ సంఘములోని నీ ప్రియ బిడ్డలు కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటున్నాము నాయన. దేవా మరి బ్రదర్ రిలేటివ్ రాజారావు అన్న కొరకు, మరి సౌజన్య అక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమారుడు తండ్రి మరి సంపత్ భార్య కొరకు ప్రార్థన చేస్తా ఉంటున్నాము నాయన. ప్రభా వారికి సంతానం అనుగ్రహించుము, ప్రభా కృప చూపించుదరండి. నీ సొంత సమయంలో నాయన వారిని దర్శించుమని సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంటున్నాం. యెహోవా దయ వలన అవును నాయన నీ దయ బిడ్డలకు అనుగ్రహించుమని, నీవేనైనా వారిని దర్శించిన దేవుడు అని నమ్ముచున్నాం. వారి సంతోషాన్ని అధికం చేసిన దేవుడు స్తోత్రాలు. కుమార్తె కావ్య వివాహములోనైనా నువ్వే కృప చూపించి సహాయించు. దేని జతపక్షి దాని కాలమున ఉండక మానదు, ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు స్తోత్రాలు. అక్క చేస్తున్నటువంటి ఉద్యోగం అంతా కూడా సహాయించు. మరి వెంకటేశ్వరులు అన్న మరి అంజమ్మక్క వీరి కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటున్నాము నాయన. స్థలం ఇచ్చారనైనా మందిర నిర్మాణము కృప చూపించి సహాయం చేయము నాయన. మరి నైనా అనంతలక్ష్మి కొరకు దినేష్ కొరకు నైనా, వారి బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇద్దరు బిడ్డలు మరి త్రివేణి, నరసింహారావు అన్న వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. వారికి ఇద్దరు బిడ్డలను ఇచ్చినందుకు నీకు స్తోత్రములు, వందనములు నైనా. సాంబశివరావు అన్న కొరకు, రమణమ్మ కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమారుడునైన గౌతమ్ సుకేష్ కొరకు కూడా ప్రార్థన చేస్తా ఉంటున్నాం. సంజీరావు అన్న, సలోమేక వారి కొరకు, వారి ఇద్దరు బిడ్డలు కుమార్తెల కొరకు ప్రార్థన చేస్తున్నాం. చదువులో సహాయం చేయి. నవీన్ అన్న కుటుంబం కొరకు, రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం. పోతురాజు అన్న, ప్రిస్కిల్లక్క కుటుంబం రక్షణ కొరకు, శ్రీనివాసరావు అన్న, మహిమ కుమారి అక్క వారి కుటుంబం కొరకు, రక్షణ కొరకు నైనా ప్రార్థన చేస్తున్నాం. లక్ష్మ కుటుంబం రక్షణ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మోర్జంపాడు పరిచర్యనైనా సంఘ క్షేమము కొరకు, పిల్లట్లమాళ్ళవోలు గ్రామ పరిచర్య కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ నీ దయను కోరుకుంటూ, ఇంతవరకు సహాయపడినందుకు కూడా వందనములు. జరిగించిన పరిచర్యకు నీరుగార్చి ముద్ర వేయమని నీ దయగల హస్తాలకు అప్పగించుకుంటూ, నీ బిడ్డలనైనా వారి పాడి పంట, పశువులు, వారి దుక్కిటెద్దులు, వారి చేతి పనులను దీవించుము ప్రభువా. మేలుకరముగా ఉంచుము. లోపలికి వచ్చును, బయటకు వచ్చినప్పుడు దీవించబడిన వాగ్దానం నెరవేర్చుము. ఫిలిప్పీ 4:19, కీర్తన 128:2, ద్వితీయోపదేశం 2:7 నైనా దేవా, ప్రతి ఒక్కరి కుటుంబాల పక్షాన నువ్వే నెరవేర్చి మహిమ తెచ్చుకొనుమని ప్రార్థన చేస్తూ, విశ్వాసములోనైనా నమ్మకంగా స్థిరంగా ఉండి దేవా, నీ రాకడ కొరకునైనా సంఘమును సంపూర్ణ సిద్ధపరిచి ఆయత్తపరచుమని, అనేక నూతన ఆత్మను కూడాను సమకూర్చిన దేవుడు అని నమ్మి విశ్వాసముతో నజరేయుడైన యేసుక్రీస్తు నామములోనే. అలాగనే మా తండ్రి గ్రేస్ కొరకు, పీస్ కొరకు కూడా ప్రార్థన చేస్తా ఉంటున్నా. ఆ బిడ్డల చదువులో కూడా సహాయం చేయండి. నీకు మహిమ ఆరోపించుకుంటూ, అలాగనే తండ్రి అబ్రాహామును కూడా నువ్వు నిలబెట్టుకుని బలపరిచి వాడుకున్నందుకు కూడా స్తోత్రాలు చెల్లించుకుంటూ, యేసయ్య శక్తి కలిగిన నామములో వచ్చిన ప్రతి బిడ్డలను మరొకసారి దీవించి ఆశీర్వదించమని ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధ ఆత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇక్కడ చేరి వచ్చినటువంటి వారికి, బేతనీ విశ్వాసులకు, అలాగనే బెయేర్షెబా విశ్వాసులకును, ఇక్కడ స్థానిక సంఘంలో సేవ చేస్తున్నటువంటి నీ దాసుని కుటుంబానికి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయునుగాక.
ఆమేన్. యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగానే ఉన్నాడు. యుగ యుగముల వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. యుగ యుగముల వరకు తానే ఒక్కటే రీతిగా నుండును. యేసుక్రీస్తు నిన్న నేడు.